Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆరు వందల యాభై పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో అన్ని జిల్లాలో మరియు అన్ని కేటగిరీలో భారీగా ఖాళీలు ఉన్నాయి. టెన్త్ క్లాస్ విద్యార్హతతో ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా సబార్డినేట్ సర్వీసెస్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కోర్టులో ఉన్నటువంటి సబార్డినేట్ పోస్టులను భర్తీ చేయనున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై వేల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదమూడవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు W W dot A P S C dot G O V dot in website ద్వారా మీరు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు మరియు జిల్లాల వారీగా ఈ విధంగా ఉన్నాయి. అనంతపురం డిస్టిక్లో టోటల్గా నలభై మూడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు పదహారు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో ఉమెన్ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. బీసీఏ కేటగిరీలో మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీసీబీ కేటగిరీలో ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీసీసీ కేటగిరీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీడీ కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయి. బీసీఈ కేటగిరీలో ఒకటి, ఎస్సీ కేటగిరీలో ఒకటి, ఎస్సీ ఎస్సీ గ్రూప్ టూలో నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీలో మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అనంతపురం డిస్టిక్లో టోటల్గా నలభై మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్ సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్లో ఎనభై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఓసీ కేటగిరీలో యాభై మూడు పోస్టులు ఖాళీ ఉంటే అందులో ఉమెన్ వాళ్ళకు పదహారు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీసీఏలో ఒక పోస్టు, బీసీబీలో ఒక పోస్టు, బీసీసీలో ఒక పోస్టు, బీసీడీలో మూడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ వన్లో రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూలో ఏడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీలో ఆరు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్టీ వాళ్ళకు మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్న పోస్టులు టోటల్గా నలభై మూడు అయితే అందులో ఓసీ వాళ్ళకు పదహారు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు పోస్టులు, బీసీఏ వాళ్ళకు ఒక పోస్టు, బీసీబీ వాళ్ళకు మూడు పోస్టులు, బీసీసీ వాళ్ళకు రెండు పోస్టులు, బీసీడీ వాళ్ళకు రెండు పోస్టులు, బీసీఈ వాళ్ళకు ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ వన్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ టూ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీ వాళ్ళకు మూడు పోస్టులు, ఎస్టీ వాళ్ళకు ఐదు పోస్టులు ఉన్నాయి. టోటల్గా నలభై మూడు పోస్టులు ఉన్నాయి. గుంటూరు డిస్టిక్లో అరవై పోస్టులు ఖాళీగా ఉంటే అందులో ఓసీ వాళ్ళకు పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి. బీసీఏ వాళ్ళకు ఐదు పోస్టులు, బీసీసీ వాళ్ళకు రెండు పోస్టులు, బీసీడీ వాళ్ళకు ఐదు, బీసీఈ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూ ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీ ఏడు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి ఐదు పోస్టులు ఉన్నాయి. టోటల్ అరవై పోస్టులు ఖాళీ ఉన్నాయి. కృష్ణా డిస్టిక్ సంబంధించిన పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో టోటల్గా యాభై రెండు పోస్టులు ఉంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మూడు పోస్టులు, ఎస్సీ వాళ్ళకు గ్రూప్ త్రీలో ఎనిమిది పోస్టులు, ఎస్సీ గ్రూప్ టూలో ఏడు పోస్టులు, ఎస్సీ గ్రూప్ వన్లో ఒక పోస్ట్ ఉంది. బీసీఈ వాళ్ళకు ఒక పోస్ట్ రెండు పోస్టులు ఉన్నాయి. బీసీడీ వాళ్ళకి ఏడు పోస్టులు ఉన్నాయి. బీసీసీ వాళ్ళకు రెండు పోస్టులు, బీసీబీ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. బీసీఏ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకు నాలుగు పోస్టులు, ఓసీ కేటగిరీలో పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కర్నూలు డిస్టిక్ సంబంధించి యాభై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు ముప్పై రెండు ఉంటే మహిళలకు పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు ఉంటే అందులో ఉమెన్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది. బీసీబీలో ఐదు పోస్టులు ఖాళీ ఉంటే ఉమెన్ వాళ్ళకు రెండు ఉన్నాయి. బీసీడీలో నాలుగు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో రెండు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు రెండు ఉన్నాయి. గ్రూప్ త్రీలో నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకి ఐదు పోస్టులు ఉన్నాయి. టోటల్గా యాభై ఐదు పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అదేవిధంగా నెల్లూరు డిస్టిక్ సంబంధించి నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ కేటగిరీలో పదకొండు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. బీసీఈఏ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. బీసీబీ వాళ్ళకు ఆరు, బీసీడీ వాళ్ళకి ఎనిమిది, బీసీఈ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ వన్కి ఒక పోస్ట్ ఉంది. ఎస్సీ గ్రూప్ టూకు ఐదు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీకి ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు మూడు పోస్టులు ఉన్నాయి. టోటల్గా నలభై తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నారు. ప్రకాశం డిస్టిక్ సంబంధించి యాభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ కేటగిరీలో పద్దెనిమిది, అందులో నుండి ఉమెన్ వాళ్ళకు ఆరు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఆరు పోస్టులు ఉంటే అందులో ఉమెన్కి ఒకటి ఉంది. బీసీఏ వాళ్ళకి ఐదు పోస్టులు ఉంటే ఉమెన్కి ఒక పోస్ట్ ఉంది. బీసీబీ వాళ్ళకు ఏడు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు మూడు ఉన్నాయి. బీసీసీలో ఒక పోస్టు ఖాళీ ఉంది. బీసీడీలో మూడు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. బీసీఈలో నాలుగు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో నాలుగు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో ఐదు పోస్టులు ఉంటే ఉమెన్ వాళ్ళకు రెండు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు ఆరు పోస్టులు ఉన్నాయి. అన్ అందులో నుండి ఉమెన్ వాళ్ళకు రెండు పోస్టులు ఉన్నాయి. టోటల్గా యాభై తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నారు. శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి పోస్టుల వివరాలు టోటల్గా ముప్పై మూడు పోస్టులు ఉంటే ఎస్టీ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ త్రీలో మూడు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ టూలో మూడు ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ వన్లో ఒకటి ఉంది. బీసీ డి మూడు పోస్టులు ఉన్నాయి. బీసీ బి వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి. బీసీఏ వాళ్ళకు మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఐదు, ఓసీ వాళ్ళకు పది పోస్టులు ఉంటాయి. ఉమెన్ వాళ్ళకు మూడు ఉన్నాయి. ఇక విశాఖపట్నం విశాఖపట్నం డిస్టిక్ వస్తే ఈ డెబ్బై మూడు పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకు పదహారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ప ఎనిమిది, బీసీఏ వాళ్ళకు పది, బీసీబీ వాళ్ళకు ఏడు, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు తొమ్మిది, బీసీఈ వాళ్ళకు మూడు. ఎస్సీ గ్రూప్ వన్లో ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ టూలో ఎనిమిది ఉన్నాయి. ఎస్సీ గ్రూప్ త్రీలో ఆరు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు నాలుగు పోస్టులు ఉన్నాయి. టోటల్ డెబ్బై మూడు. విజయనగరం డిస్టిక్ సంబంధించి ముప్పై పోస్టులు ఉన్నాయి.
ఇందులో ఓసీ వాళ్ళకు పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, బీసీ వాళ్ళకు ఐదు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీ వాళ్ళకు ఒకటి ఉంది. ఎస్సీ గ్రూప్ వన్లో ఒక్క పోస్ట్ ఉంది, ఎస్సీ గ్రూప్ టూలో మూడు, ఎస్సీ గ్రూప్ త్రీలో రెండు, టోటల్గా ముప్పై పోస్టులు ఉన్నాయి. వెస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంది. వెస్ట్ గోదావరిలో టోటల్గా పదిహేడు పోస్టులు ఉంటాయి. ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ త్రీలో ఒకటి ఉంది, ఎస్సీ గ్రూప్ టూలో మూడు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ గ్రూప్ వన్లో ఒకటి, బీసీడీలో రెండు, బీసీఏలో రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక పోస్ట్ ఉంది, ఓసీ వాళ్ళకి ఐదు పోస్టులు ఉన్నాయి. కడప డిస్టిక్లో టోటల్గా యాభై రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ఓసీ వాళ్ళకి పది పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నాలుగు, బీసీఏ ఒకటి, బీసీబీలో తొమ్మిది, బీసీసీలో ఒకటి, బీసీడీలో ఐదు, బీసీఈలో నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో నాలుగు పోస్టులు, ఎస్సీ గ్రూప్ త్రీలో ఎనిమిది పోస్టులు, ఎస్టీ వాళ్ళకి ఐదు పోస్టులు ఉన్నాయి. టోటల్గా యాభై రెండు పోస్టులు ఉండడం జరిగింది కడప డిస్టిక్లో. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల విద్యార్హతలు వచ్చేసి seventh class examination or its equivalent examination must have pass కలిగి ఉండాలి. Candidate who failed in intermediate or equivalent exam will be considered eligible అని ఇచ్చారు. సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి, లేదా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. తర్వాత ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన డేట్లో మీరు ఆన్లైన్ ద్వారా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. Thank you for watching.